Hello everyone, this is Aparnasurendra. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి అంగన్వాడీలో పాల ప్యాకెట్స్ ఇస్తుంటుంది కదా ప్రభుత్వం, ఉచిత పాలు. అయితే నే నేనైతే వాటిని కలాకండ్, చాలామంది స్వీట్స్ చేస్తున్నారు, ఇంకా దేనికో దేనికో యూస్ చేస్తున్నారు. బట్ నేనైతే అలా యూస్ చేయను. పొద్దున పూట కాగబెట్టి ఉంచేస్తాను అనమాట, దాంట్లో కొంచెం చక్కెర వేసి. పొద్దున మా వాడికి ఇస్తా, సాయంత్రం ఇస్తా. ఇంకేమన్నా ఎక్స్ట్రాగా కాగబెట్టుకున్న రోజు కంపల్సరీ నాకు హెడేక్ వస్తే కాఫీ తాగేస్తాను అనమాట. బట్ ఇవి కొంచెం వగరుగా ఉంటాయి, అయినా సరే బాగా హెడేక్ ఉంది అనుకున్నప్పుడు తాగక తప్పదు. ఇక్కడ నేను కాఫీ పొట్లాలు బల్క్లో చూపిస్తున్నా కదా, ఇవి నేను కొ నేను కొన్నవేం కాదు, మా మమ్మీ వాళ్ళు నాకు కొని ఇచ్చేసారనమాట. అంటే ఇక్కడ దొరుకుతాయా దొరకవు అని కూడా అట్లా ఏం లేదనుకోండి, బట్ మా మమ్మీ ఒక్కసారి బల్క్లో కొంటారు కదా, నాకు కూడా పంపించారు. బట్ మా మమ్మీ వాళ్ళు కేఫ్లో పెట్టేది బ్రూ కాఫీ, నేను తీసుకుందేమో ఇది. అయితే నేను ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నా, కాఫీ టీ మ్యాక్సిమం అవాయిడ్ చేయడమే మంచిది. బట్ నేనైతే దానికి ఎడిక్ట్ అయిపోయా. నాకు వరల్డ్లో the best, నేను చెప్తా ప్రపంచం మొత్తం మీద the best coffee ఎక్కడ దొరికిద్దంటే మా మమ్మీ పెట్టే కాఫీ అనే చెప్తా. మా మమ్మీ కాఫీకి ఆల్మోస్ట్ చాలామంది అంటే చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. నాకైతే చాలా ఇష్టం. నాకు ఈ కాఫీ టీ అలవాటు మాత్రం మా అమ్మ నుంచి వచ్చింది. ఫస్ట్ నుంచి లేదు, బట్ నా ఇంటర్ అయిపోయిన తర్వాత మా మమ్మీ నాకు అలవాటు చేశారనమాట. ఫస్ట్ నుంచి ఓన్లీ తాగితే పాలు, లేకపోతే లేదు. బట్ మా మమ్మీ మాత్రం నా ఇంటర్ అయిపోయిన తర్వాత తనతో పాటు కంపెనీగా అలవాటు చేసేసారు. అలా ఇప్పుడు నేను కాఫీకి అడిక్ట్ అయిపోయా. ఎంత మానేయాలని చూసినా అది మానేయలేకపోతున్నా. కాఫీ మానేయడానికి ఏమైనా టిప్స్ మీకు తెలిస్తే కామెంట్లో చేయండి. అండ్ ఇంకొక విషయం, నా ఛానల్కి వ్యూస్ అయితే పర్లేదు బాగానే ఉన్నాయి. చూసిన వారు ఎవరైనా వీడియో నచ్చితే ఇంకొకరికి రిఫర్ చేయండి, I mean share చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం ద్వారా ఇంకొంతమందికి నా వీడియో సజెస్ట్ అవుతుంది. Thank you so much for watching. Thank you so much everyone.